revanthreddy ఆయన అనుచరులు మా నాయకుల మీద ఎవరైతే ఈ ప్రభుత్వ దుర్మార్గాలకు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్నారో, ప్రజలకు అండగా నిలబడుతున్నారో, మీ చేత దారుణంగా దోపిడీకి మోసానికి గురైతున్న ప్రజలకు అండగా రక్షణగా నిలబడుతున్నారో వాళ్ళపైన కేసులు పెట్టి పాపం సంబురాలు చేసుకొని క్షణికానందం, శునకానందం, రాక్షసానందం పొందుతున్నారు. మీ ఈ ఆనందాలు కొన్ని క్షణాలే ఉంటాయి. తప్పకుండా న్యాయమే గెలుస్తుంది, అందులో సందేహం లేదు. ఒకవైపు లీగల్ గా చట్టపరంగా ఉన్న అవకాశాలని వినియోగించుకుంటూనే మరొక వైపు ప్రజాక్షేత్రంలో మిమ్మల్ని ఎండగడతాం, మిమ్మల్ని దోషులుగా నిలబెడతాం, ప్రజల చేతనే మీకు శిక్ష వేపిస్తాం, అందులో సందేహం ఏం లేదు. మేము మళ్ళీ చెప్తున్నాం, రాసి పెట్టుకోండి, ఈ ఫార్ములా కేసులో తప్పకుండా revanthreddy శిక్షకు గురవుతాడు రేపటి నాటికి. చట్టాన్ని పూర్తిగా దుర్వినియోగం చేసి లేనివి సృష్టించి ఒకరిద్దరు తాబేదారులైన అధికారులను అడ్డం పెట్టుకొని మీరు చేస్తున్న కుట్రలు, కుయుక్తులు, మీ పన్నాగాలు ఎంతకాలం సాగవు. చట్టం చాలా పెద్దది, చాలా గొప్పది. మీరు తాత్కాలికంగా చట్టాన్ని దుర్వినియోగం చేసినా అంతిమంగా న్యాయమే గెలుస్తుంది, అందులో సందేహం లేదు. ఇవాళ ఈ కేసుకు సంబంధించి ktr గారు నిర్దోషిగా ఒక మల్లె పువ్వులాగా కడిగిన ముత్యంలాగా చట్టపరంగానే తేలి వస్తాడు. hyderabad నగరాన్ని ప్రపంచ స్థాయి నగరాల్లో నిలబెట్టడానికి, hyderabad బ్రాండ్ ఇమేజ్ని పెంచడానికి, ప్రపంచంలోనే అత్యంత నివాసయోగ్యమైన పట్టణాల్లో మొదటి వరుసలో hyderabad నిలబెట్టడానికి ఆయన పడ్డ తాపత్రయం, ఆయన చేసిన కృషి ఇప్పటికీ hyderabad ప్రజల్లో ఉంది, వాళ్ళ హృదయాల్లో ఉంది. నువ్వు చేసే పనుల వల్ల ఇంకా మరింత బలపడుతుంది తప్ప నీ చిల్లర వేషాలతోని గందరగోళంలో పడి ఆగమైపోయే వాళ్ళు ఎవరు కూడా లేరు. hyderabad ఇప్పటికే ఒకసారి చెప్పింది, మళ్ళీ మళ్ళీ చెప్తుంది, ఇంకా బలంగా కూడా చెప్తుంది, మేము ktr వైపే ఉన్నాం అనే విషయం, ktr మా కొరకే చేసిండు అనే విషయం, ఆయనకు కేసీఆర్ ఇచ్చిన అవకాశాన్ని ప్రతి క్షణం ఈ hyderabad అభివృద్ధికి, దీని బ్రాండ్ ఇమేజ్కి వినియోగించిండు అనే విషయం స్పష్టంగా hyderabad ప్రజల గుండెల్లో ఉన్నది, ఉంటది. మీ చిల్లర ప్రయత్నాలు ఏవి కూడా కొసెల్లవు. తప్పకుండా మీరు బొక్కబోర్ల పడుడు ఖాయం, మీ మూతి వాయడం ఖాయం. ఇది గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను రేవంత్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాను.